బాగా దాహం వేసిందండి, నీళ్లు లేవు, దాహం వేస్తూ ఉంది. దేని కొరకు చూస్తారు మీరు ఆ సమయంలో? దేని కొరకు చూస్తారు? ఓ వ్యక్తి విమానంలో వెళ్తున్నాడు, చాలామంది ఉన్నారు విమానంలో. విమానం వెళ్తూ ఉంది, చాలా దూరం వెళ్ళిపోయింది విమానం. ఎక్కడికి వెళ్ళిందంటే సరాసరి ఒక ఎడారి మీదకి వెళ్ళింది. అక్కడంతా ఇసుకే. ఆ ఇసుక మీదకి విమానం వెళ్ళింది. ఉన్నట్టుండి విమానంలో ఏదో ప్రాబ్లం వచ్చి విమానంలో మిషన్ ప్రాబ్లం అయిపోయి అక్కడి నుంచి అమాంతం కింద పడింది. కింద పడి అలా దూసుకుంటా వెళ్ళిపోయింది. అందులో దగ్గర దగ్గరగా 400 మంది ఉంటే 400 మంది దగ్గర దగ్గరగా చచ్చిపోయారు. పైలట్ నడిపేవాడు చచ్చిపోయాడు, ఆ పక్కనున్న వ్యక్తి చచ్చిపోయాడు, ఆ వెనకున్నటువంటి వాళ్ళు అందరూ దాదాపు చచ్చిపోయారు. ఒకే ఒక్కడు మిగిలాడు. ఒకే ఒక్కడు మిగిలాడు ఎడారిలో. ఆ ఎండ, ఈ వేడి ఎడారిలో ఒకే ఒక్కడు మిగిలాడు. ఇప్పుడు ఆ ఒకే ఒక్కడు వెళ్తున్నాడు. ఆకలి సరే పక్కన పెడితే ఏమవుతున్న ఎడారిలో ప్రాముఖ్యంగా ఏమైద్ది? దాహం వేస్తుంది, నీరు కావాలి ఇప్పుడు. అంతలోకే అతను మంచి బంగారం వ్యాపారస్తుడండి. ఒంటి నిండా చాలా బంగారం ఉంది అతనికి. మెడలో బంగారం ఉంది, ఏళ్ళకి 4 ఏళ్ళకి ఉండి, ఇటు 5 ఏళ్ళకి ఉంది ఉంగరాలు, అంత బంగారం చాలా ఉంది. ఇప్పుడు అతని అంతరాత్మ అతనికి చెబుతుంది, నువ్వు చాలా కష్టపడి సంపాదించుకున్నావు కదా బంగారం, ఆ బంగారాన్ని తాగు అని చెబుతుంది అంతరాత్మ. ఇప్పుడు బంగారాన్ని తింటే, బంగారాన్ని నోట్లో పెట్టుకుంటే దాహం తీరిద్దా? తీరిద్దండి? చెప్పండి, దాహం తీరిద్దా? దాహం ఎలా తీరాలి? దాహం తీరాలంటే ఏం కావాలి? వాటరే కావాలి, నీరే కావాలి. నీళ్లుంటేనే దాహం తీరేది. ఆ తర్వాత మరలా తిరిగి అక్కడికి వస్తే అక్కడ చచ్చిపోయిన వాళ్ళ దగ్గర సూట్ కేసులు ఉండయండి. ఏమండి, ఎంతమంది చచ్చిపోయారు? 400 మందిలో ఈడొక్కడు మిగిలాడంటే మిగతా ఎంతమంది చచ్చిపోయారు? 399 మంది చచ్చిపోతే 399 మంది మంచి సూట్లు వేసి ఉంటారు. వాళ్ళ ఒళ్ళ మీద కూడా బంగారం ఉంది. కొంతమంది సూట్ కేసులు చల్లా చెదురు పడి ఉండి ఆ సూట్ కేసుల నిండా డబ్బే. ఏముంది ఆ సూట్ కేసుల్లో? డబ్బే. ఇంకా చాలా వస్తువులు ఉన్నాయి అక్కడ వాళ్ళ దగ్గర, చాలా విలువైన వస్తువులు. వాళ్ళు ధరించిన షూస్, బూట్లు, బెల్ట్లు కొన్ని వేల రూపాయలు. కానీ ఆయన దాహం తీర్చబడుద్దా?
బూట్లున్నా, చెప్పులున్నా, కాస్ట్లీ వస్త్రాలున్నా, సూట్ కేసుల నిండా ధనం ఉండా. కొంతమంది సూట్ కేసులు అయితే స్థలాల పేపర్లు ఉండయి, డాక్యుమెంట్స్ ఉండయి అనమాట. కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఖరీదు చేస్తాయి ఆ డాక్యుమెంట్స్ ఉండయి. ఆ డాక్యుమెంట్స్ దాహం తీరుస్తాయా ఏమండి? డాక్యుమెంట్స్ ఉన్నాయి, బంగారం ఉంది వాళ్ళ ఒళ్ళ మీద. 399 మంది అట్లా చచ్చిపోయి ఉంటారు ఆయన ముందు. ఇతనికి దాహం వేస్తుంది, ఇతను కూడా చచ్చిపోయే ప్రమాదంలో ఉన్నాడు. ఇప్పుడు అతను ఏం కోరుకుంటాడు? ప్రభువా అయ్యా ఒక చుక్క నీళ్లు పడయ్యా అని కోరుకుంటాడు, అంతేగా. ఒక్క వ్యక్తి నీళ్లు తీసుకొని వచ్చాడండి కొండతో పరిగెత్తుకుంటా. అయ్యగా ఇదిగో నీళ్లు తీసుకొని వచ్చాడు. నీళ్ళు ఆగాగు, నీళ్ళు ఇస్తా కానీ ముందు నీ ఒంటి మీద ఉన్న బంగారం తీసుకోరా బాబు, ఎవడకు కావాలరా నా నీ బంగారం తీసుకో. రే నీళ్లు తాగిన తర్వాత ఇక్కడ ఉన్న 399 మందిలో ఎవరి వస్తువు నువ్వు తాగకూడదు, నాకెందుకు నువ్వే తీసుకోరా, నాకు వద్దు, ముందు నాకు నీళ్ళు పడాయి అంటాడా అనడా చెప్పండి. ఏమి కావాలి అతనికి? ముందు నీళ్లు కావాలి. దాహం తీర్చబడితేనే బ్రతికేది, లేకపోతే చచ్చిపోతాడు. చచ్చిపోతే అయ్యన్ని ఏం చేసుకుంటాడు? ముందు బ్రతకాలి కదా. నువ్వు ముందు నీళ్ళు ఇరా. 399 సూట్లు నువ్వే తీసుకో, వాళ్ళ సూట్ కేసులు నువ్వే తీసుకో, వాళ్ళ డాక్యుమెంట్స్ నువ్వే తీసుకో, వాళ్ళ అన్నీ నువ్వే తీసుకో, నాకు ఇంత నీళ్లు చుక్కబడేరా. అది రక్షణ విలువ. స్తోత్రం చెప్పండి. ఈ భూమి మీద ఎన్నున్నా ఏదున్నా రక్షణ విలువదండి. రక్షణ విలువ అక్కడ నీటి విలువ ఎంత గొప్పదో రక్షణ విలువ కూడా ఒక మనిషికి అంత గొప్పది. రక్షణ లేకపోతే రేపు పొద్దున ఏమున్నా వ్యర్థమే. ఆ రక్షణ కావాలి. ఆ రక్షణ ఉంటేనే నిత్యత్వంలో ఉండేది, మనం బ్రతికేది. ఆ రక్షణలో లేని వాళ్ళు ఎంతమంది నశించిపోతున్నారో వాళ్ళ దాహం కూడా మనకు ఉండాలి. ఆ దప్పిక వాళ్ళని తీర్చాలనే దప్పిక మనకు ఉండాలి. ఆ దాహం యేసయ్యది. చచ్చిపోయే సమయంలో కూడా యేసయ్య దాహం అదే.